బ్రాహ్మణులంతా కలిసి ఉంటేనే ప్రగతి సాధించగలమని, సమస్యలు పరిష్కరించుకునేందుకు అందరూ కలిసి రావాల్సిన సమయం ఆసన్నమైందని బ్రాహ్మణ పెద్దలు ముక్త కంఠంతో పిలుపునిచ్చారు. కాలంతో పాటు మారుతున్న పరిస్థితులు బ్రాహ్మణుల ఉనికిని ప్రశ్నార్థకం చేస్తున్న సమయంలో బ్రాహ్మణులంతా ఒక్కటిగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం ఆవిష్కరణ సభ ఉప్పల్లోని ప్రశాంత్ నగర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా సమాఖ్య అధ్యక్షులు ఆర్ రామచంద్రమూర్తి వహించగా
bsss కోర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. బ్రాహ్మణ బంధువు Kamaraju Annapurnamma trust Praneeth group chairman Praneeth Narendra మాతృమూర్తి మరణం పట్ల శ్రద్ధాంజలి ఘటించిన సమాఖ్య ప్రతినిధులు రెండు నిమిషాలు మౌనం పాటించారు.
సమాఖ్య మహానగరంలోని ప్రతి జోన్ నుంచి ప్రతినిధులు భారీగా తరలివచ్చారు. గడిచిన ఐదేళ్లుగా సమాఖ్య చీఫ్ కోఆర్డినేటర్ యశ్వి శర్మ ఆధ్వర్యంలో పంచాంగం ముద్రించి ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సమాఖ్య సలహాదారులు అన్నదానం సత్యనారాయణమూర్తి, అధ్యక్షులు ఆర్సి మూర్తి, ఎస్వి శర్మ, ఉప్పల్ ప్రధాన కార్యదర్శి ఉన్నవ శ్రీధర్ బాబు, కోశాధికారి శంభు ప్రసాద్లతో పాటు సమాఖ్య ప్రతినిధులు పాల్గొన్నారు. పంచాంగం ఆవిష్కరణ తర్వాత అతిథులు మాట్లాడుతూ బ్రాహ్మణుల సంక్షేమం కోసం తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు నిధులు కేటాయించడం అభినందనీయమని సమాఖ్య తరపున ధన్యవాదాలు తెలిపారు. బ్రాహ్మణులు సంఘటితంగా ఉంటేనే ఏదైనా సాధ్యమని అధ్యక్షులు ఆర్సి మూర్తి పిలుపునిచ్చారు. రెండు రాష్ట్రాల్లో బ్రాహ్మణ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి పాలక మండలి ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది నేను అధ్యక్షుడైన తర్వాత నవంబర్లో అధ్య అధ్యక్ష పదవి తీసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది హైదరాబాద్ ఈ యొక్క ట్విన్ సిటీలో చూసుకున్నట్లయితే కనుక ఎంత దూసుకువెళ్తున్నామో మీ అందరూ తెలుస్తూనే ఉంది. మరి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక కమిటీ వేసుకుంటూ దానికి సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, సభ్యులు కానివ్వండి, ఆర్గనైజ్ సెక్రటరీస్ కానీ అందరినీ కూడా బలోపేతం చేసుకుంటూ అన్ని జోన్ నియోజకవర్గాలందరినీ కూడా మరి ఒకసారి ఆర్గనైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తోంది. మరి ఈ సందర్భంలో మన పౌరోహితులు కూడా ఒక సంఘం ఏర్పాటు చేయాలని చెప్పేసి దానికి కూడా సంఘం అనేది మన అచ్యుత్ గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. అలాగే సికింద్రాబాద్ కమిటీ కూడా అనేది రీసెంట్గా వేయడం జరుగుతుంది. ఇక్కడే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మన మన తెలంగాణ కాకుండా ఆంధ్రాలో కూడా మన యొక్క బ్రాహ్మణ సేవా సమాఖ్య విస్తరించాలని చెప్పేసి మరి అక్కడ ఆంధ్రాలో కూడా మన వేయటం కమిటీలన్నీ వేయడం జరుగుతుంది. వారందరూ కూడా మన యొక్క బ్రాహ్మణ సేవా సమాఖ్య చేస్తున్న అభివృద్ధి పనులు కానివ్వండి, చేసే సమాజ సేవలు కానివ్వండి, ఎక్కడ చేసినా కూడా మనం బ్రాహ్మణులకు ఉపయోగపడే విధంగా మనం ఈ రోజున అనేది బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది ముందుకు వెళ్తున్న సందర్భంగా మనం చూస్తూనే ఉన్నాం. మరి దీంతో పాటుగా ఎంతోమంది కూడా మన యొక్క సంఘంలో కలవాలని చెప్పేసి చాలామంది మీద మరి ఇతర సంఘాలందరూ కూడా మనతో పాటు ఇప్పటివరకు కొంత కొందరు కలిసి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క సంఘాలందరికీ కూడా మేము అందరూ తెలియజేసేది ఒకటే, మనం అందరం ఐక్యతతో ఉండాలి, మనం అందరం కలిసి వెళ్ళాలని చెప్పేసి ఒకటే నిదాన నిదానం నినాదంతో మనం ముందుకు సాగడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజున మరి యొక్క మన అందరి కృషి ఫలించడంగా ఫలించిన కారణంగానే మరి ఆంధ్రాలో కానివ్వండి, మరి యొక్క తెలంగాణలో కానివ్వండి, మనం దాదాపు మన వంద కోట్లు అనేది శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. కానీ వంద కోట్లు అనేది ఇంకా మన చేతి వరకు రాలేదు కాబట్టి విదేశీ విద్య కోసం అని చెప్పేసి మనం అందరికీ కూడా ఎంతో కృషి చేయడం జరిగింది. మరి దాంతోపాటు బ్రాహ్మణ సేవా సమాఖ్య మరి ఇతర సంఘాలు కూడా ఎవరు తోచిన విధంగా వారు కృషి చేయటం జరుగుతుంటే వారి యొక్క వంద కోట్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ముందుగా మన తెలంగాణ గవర్నమెంట్కి మన బ్రాహ్మణ సేవా సమాఖ్య తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఆంధ్రాలో కూడా మనకి బ్రాహ్మణుల కోసం అని చెప్పేసి కొంత ఫండ్స్ అనేది కేటాయించడం జరిగింది. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూడా మరి ఇక్కడ మన హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా మనకి ఎంతో కృషి చేసి మన ముందుకు సహకరించారు. మరి ఆంధ్రాలో కూడా వారు కూడా బ్రాహ్మణులందరికీ కూడా ముందుకు తీసుకురావాలని చెప్పి వాళ్ళు కూడా కొంత శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్కి వారికి మన బ్రీత బ్రాహ్మణ సేవా సమాఖ్య తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈ యొక్క ఫండ్స్ శాంక్షన్ చేసుకోవడమే మనకు ముఖ్య ఉద్దేశం కాదు, దాంతోపాటుగా మనకు పాలక వర్గాన్ని కూడా అనేది మన గవర్నమెంట్ కనుక ఏర్పాటు చేసినట్టయితే కనుక మన అందరి కోరికలు కనుక మనం ఏదైనా చేయాలనుకుంటే కనుక మన సమస్యలు చిరు చిన్న సమస్యలు ఏదైనా చెప్పుకోవాలంటే కనుక ఆ యొక్క పాలక ఎర్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి మన సభాముఖంగా మరి తెలియజేస్తున్నాను. మరి గవర్నమెంట్కి ఆల్రెడీ ఇప్పటివరకు మనం మనం రిప్రజెంటేటివ్ అనేది చేయడం జరిగింది. పాలక వర్గాన్ని కూడా వంద కోట్లు శాంక్షన్ చేశారు. కానీ యూటిలైజేషన్ చేసుకోవడానికి మనకు పాలక పాలక వర్గాన్ని కూడా మనకి ఏర్పాటు చేసినట్లయితే కనుక మా యొక్క సమస్యలు చెప్పుకునే బాధ్యత అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళకి విన్నవించడం జరిగింది. అలాగే బ్రాహ్మణులందరూ కూడా ప్రస్తుతం కనుక చూస్తున్నట్లయితే కనుక అన్ని సంఘాలు కూడా చాలా సంఘాలు ముందుకు రావడం జరుగుతుంది. ఏ సంఘం వచ్చినా ప్రస్తుతానికి ఒకటే నిదా నినా నినాదంతో ముందుకు వస్తున్నారు. అన్ని సంఘాలు కలవాలి, ఏకం అవ్వాలి అని చెప్పేసి ప్రతి ప్రతి ఒక్క సంఘం సంఘం కూడా ఈ రోజున మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
కానీ అది మీటింగుల వరకే పరిమితం కాకుండా సంఘాల ఐక్యం కావాలని చెప్పేసి గత నవంబర్ నుంచి కూడా మేము తెలియజేస్తూనే ఉన్నాం బ్రాహ్మణ సేవా సమాఖ్య ద్వారా. మరి ఆ పిలుపుకి చాలా సంఘాలు స్పందించి మీటింగులు పెట్టుకుని మా సంఘంలో మీరు కలవండి అని చెప్పేసి ఆహ్వానించడం జరుగుతుంది. మాకు ఏ సంఘంలో ఎవరు కలిసినప్పటికీ కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది అందరి సంఘం, అందరినీ కలుపుకుంటూ వెళ్తుంది. లేకపోతే మిమ్మల్ని మాలో కలుపుకుంటుంది, లేదా మేమన్నా మీలో కలపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.
ఈనాడు గ్రేటర్ హైదరాబాద్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కమిటీలు ఏర్పడ్డాయి. అలాగే అన్ని జోన్లలో కూడా కమిటీలు రీఆర్గనైజ్ చేయటం జరిగింది. అలాగే అరుంధతి వనితా వేదిక, వశిష్ఠ కళ్యాణ వేదిక, మల్కాజ్గిరి పార్లమెంటు, ఇలాంటి ఎన్నో కమిటీలని మనం రిజిస్ట్రేషన్ కూడా చేశాము. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి దానికి రికగ్నైజేషన్ కోసం కొన్ని రిజిస్ట్రేషన్ చేశాము. ఈనాడు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడానికి రామచంద్రమూర్తి గారి భుజస్కంధాల మీద, అలాగే ఆయనతో పాటు కొంతమంది యువకుల్ని మనము మళ్ళా ప్రోత్సహించి మేమందరం కోర్ కమిటీలో మాత్రమే ఉండి పెద్దవాళ్ళందరూ బాధ్యతలన్నీ కొత్త వాళ్ళకి ఇచ్చాం. ఈనాడు ఇప్పుడున్న వాళ్ళల్లో రవికిషోర్ శర్మ గారు, ఆయన వనస్థలిపురంలో ఉంటారు, డాక్టర్, హోమియో డాక్టరు. ఆయన అక్కడ కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే అచ్యుత గారు సికింద్రాబాద్ పార్లమెంటు సంబంధించిన వర్క్ అయినా చేస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో నియోజకవర్గాల్లో సుమారుగా ఐదారు నియోజకవర్గాలు ఈ మధ్యన ఆయన వేశారు. అలాగే కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా మనం ఇప్పుడు ఓపెన్ చేస్తాము. ఇప్పుడు రామకృష్ణ, మహంకాళి రామకృష్ణ గారు, ఆయన శ్రీమతి గారు, అమ్మ నుంచు ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున గ్రేటర్ హైదరాబాద్లో అన్ని జోన్స్లో కూడా ఒక్కొక్క ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా నూతన సంవత్సరంలో వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే వీరు చేసిన తర్వాత ఇప్పుడు అచ్యుతరామయ్య ఖైరతాబాద్లో ఆనందనగర్ కాలనీలో ఒక కౌన్సిలింగ్ సెంటర్ ఒక అడ్వకేట్ ద్వారా ఓపెన్ చేయించారు. ఎందుకు చేస్తున్నామంటే ఈనాడు ఎంతోమంది inter caste marriage, inter religious marriages, divorces రకరకాలుగా కోర్టులకి వెళ్ళిపోయి నానా అగచాట్లు పడుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కొంతమంది పెద్దవాళ్ళు కూడా మనకిచ్చిన సలహా ప్రకారము మన కుటుంబ సమస్యల్ని కుల కట్టుబాటు ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలని పెద్దవాళ్ళు చెప్పిన మీదట మనము మన కు మన సమస్యలు మనమే పరిష్కరించుకోవటానికి సమాఖ్య ద్వారా కొన్ని సెంటర్స్ ఓపెన్ చేశాం.
ఏంటంటే మనలో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, కానీ మనకెందుకులే పక్కవాడితో మాట్లాడడం అంటూ ఉంటారు. నేను ఇంకా ఈ ఈ ఈ ఏరియాలో వాకింగ్ చేస్తే నాతో అందరూ మాట్లాడతాను, వాకింగ్ కూడా ఇంట్లోనే చేస్తున్నా, ఎందుకంటే ఇంకెవరితో మాట్లాడక్కర్లేదు, ఈ బ్రాహ్మణ సేవా సంఘం గురించే మాట్లాడాలి కాబట్టి లోపలే ఉండి పనులు చేస్తూ మాట్లాడుతూ ఉంటాను. వీడికి ఏం పని లేదండి. ఇప్పుడు మా సతీష్ చెప్పినట్టుగా ఏం పని లేదనుకుంటూ ఉంటాడు. నో, పని ఉంది, ఇది ఇది కూడా ఒక పనే అనే భావనతో చేస్తున్నాం. మనము ఒక పది మందికి సహాయ సహకారాలు అందించగలిగితే మనము చాలా ఆనందంగా ఉండగలుగుతాం. ఆరోగ్యం అక్కడే బాగవుతుంది. మన ఫుడ్ మనం తినడం, మన అద్దంలో మన మొహం మన మొహం మనం చూసుకుంటే మనకు ఆరోగ్యం బాగోదు అనేది నిజం.
హృదయపూర్వక నమస్కారాలండి. మనం ఈరోజు ఇక్కడ ఎందుకు అసెంబ్లీ అయ్యామంటే, మనకి కొత్త సంవత్సరం వస్తుంది, విశ్వావసు నామ సంవత్సరం. దానికి ఎప్పుడూ కూడా ఒకరోజు ముందే ఉంటాం మనం అన్నట్లుగా ఈసారి కూడా మనము రెండు రోజుల ముందరే మనం పంచాంగాన్ని ఆవిష్కరించుకుంటున్నాము. మనం పంచాంగం ఆవిష్కరించుకోవడం అంటే కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరానికి కావలసిన కొత్త కొత్త ఊహలతో సంతోషంగా కొత్త కళలతో మనం ముందుకు వస్తాము. ఎందుకంటే ఆ సంవత్సరంలో మనకి ఎంతో బాగా ఉండాలి, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, ఇంట్లో పిల్లలకని లేదా ఉద్యోగాలు కావాలనో ఎన్నో కొత్త కళలతో వస్తాం. ప్రతిరోజు నిద్రపోయి లేచినప్పుడు మనకి రేపటి రోజు బాగుంటుంది అని ఒక కొత్త ఆశతో పడుకుంటాం. కాబట్టి ఇలాగే ఈ సంవత్సరం ఇంకా బాగా ఉంటుంది పాత సంవత్సరం కంటే అని నేను ఆశిస్తున్నాను.
మన బ్రాహ్మణ కుటుంబాలకు సంబంధించింది మెడికల్ పరంగా మేము ఎటువంటి సాయం చేయడానికైనా ముందున్నామండి. ట్వంటీ నుంచి థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు హాస్పిటల్ నుంచి మేము డిస్కౌంట్ ఇప్పిస్తాము. అవసరమైతే ఆరోగ్యశ్రీలో మేము మాట్లాడి పూర్తి ఉచితంగా సర్జరీ కూడా చేయించడానికి నేను ముందుంటాను. నేను మీకు ఎటువంటి అవకాశం ఉన్నా సరే మన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మన మూర్తి గారిని కానీ ఎవరిని కాదు కన్సల్ట్ అయినా కూడా నేను కంపల్సరీగా మీకు హెల్ప్ చేస్తాను. అట్లాగే మీకు మనకు మనం ఒక్కళ్ళమే తీసుకోవడం కాదండి, మనకు సంబంధించి మనకి తె తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మన బ్రాహ్మణ బంధువులు అందరికీ చెప్తే మనందరం ఒక సంఘటితం. మన అన్నదాన సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్టు సంఘటితం కావాలి అంటే మనం ఒక్కళ్ళం లబ్ధి పొందేసి మనం పక్కకు వస్తే సంఘటితం కాలేం. మనతో పాటు మన వేరే మన పక్క వాళ్ళకు కూడా మనం కనుక చెప్తే ప్రతి ఒక్కళ్ళని కూడా మనం ఆ విధంగా మనం కలుపుకొని వెళ్ళిపోదాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నాకు చాలా నచ్చిన ఆనందమైనటువంటి విషయం ఏంటంటే, మనం ఇన్నాళ్ళ నుంచి చేస్తున్న తప్పులు ఈ రోజుతో కాస్త తొలగిపోయిందని అనుకుంటున్నాను నేను. మనం ఏ కార్యక్రమం చేద్దామనుకున్నా ఎవరిని పిలుద్దామా చీఫ్ గెస్ట్ కింద అనుకునే చేస్తున్నాం. వాళ్ళకి శాలువాలు కప్పుతున్నాం, మనం చప్పట్లు కొడుతున్నాం, వాళ్ళ బీరువాలో శాలువాలు నిండిపోతున్నాయి, మనకు చే చప్పట్లతో చేతులు విరిగిపోతున్నాయి. ఈరోజు ఎవరిని పిలవకుండా కష్టపడిన సంఘ నాయకులతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత అన్ని సంఘ నాయకులను కలవాలనే ఉద్దేశంతో గత ఆగస్టు నాలుగో తారీఖున ఒక పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది. చాలామంది సంఘ నాయకులు వచ్చారు. అలాగే మొన్న ఇరవై మూడో తారీఖుని మరికొన్ని సంఘాలతో కలిపి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నుంచి అన్నదాన సత్యనారాయణమూర్తి గారు, రామచంద్రమూర్తి గారు, ఇంకా చాలామంది వచ్చారు. వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడి నుంచైనా మనం ఈ కార్తీక వనభోజనాలు, వివాహ పరిచయ వేదికలు, ఈ మహిళా దినోత్సవాలు కన్నా ఇంకా అతి ముఖ్యమైనది, మనలో చాలా నిరుపేద బ్రాహ్మణులు ఉన్నారమ్మా. ఒక పూట తిని తినని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక మంచి అవకాశం మనకు వచ్చింది. ప్రభుత్వం వంద కోట్లు కేటాయించారన్నారు, సరే ముప్పై కోట్లు జమ చేశామన్నారు. చాలా సంతోషించి ఇవాళే వెళ్ళి మన నాయకులకి శాలువాలు కప్పి సన్మానాలు చేసి పాలాభిషేకాలు చేసేస్తే మనకేమొస్తాయి చెప్పండి అమ్మా. పూర్తిగా మన చేతికి అంది మన బ్రాహ్మలు, నిరుపేద బ్రాహ్మలు అభివృద్ధులకు వస్తే అప్పుడు సన్మానించినా మనకు అందం. అది కాకుండా మంచి ఒక అవకాశం, మొన్ననే ఒక వారం రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, అప్లై చేసుకోండి అన్నారు. అలాగే వైట్ రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి అన్నారు. దయించి ఎవరికైనా సరే వైట్ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకొని వాళ్ళు కానీ ఉంటే కనుక ఇమీడియట్లీగా అప్లై చేసుకుని ఇక్కడ మీ మీ నియోజకవర్గాల్లో మీ మీ చాలా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేక జోన్లు ఏర్పాటు చేసింది. అక్కడ ఆ నాయకులకి మీరు అందజేస్తే అన్నీ కలిసి ఇక్కడ ప్రధాన నాయకుల దగ్గరికి వస్తాయి. వారి ద్వారా మేము సేకరించి మన వాళ్ళలో కొంతమందికైనా ఒక పది మందికైనా ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఒక ఇరవై మందికైనా వైట్ రేషన్ కార్డులు కానీ ఇప్పించాలనే గట్టి సంకల్పంతో బ్రాహ్మణ ఐక్యవేదిక నడుస్తోంది ముందుకి. దానికి మీరు అందరూ సహకరించి మన వాళ్ళ యొక్క అభివృద్ధి కోరుకుంటూ ముందుకు మీ ఆశీస్సులు కోరుతూ నమస్కారం.
బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో ఒక నాలుగైదు అనుబంధ కమిటీల లాగానో అనుబంధ దీనిలాగానో వేసి వివాహ వేదికకు అరుంధతి ఎలా వేశారో, విద్యకు ఒకళ్ళు, వైద్యానికి ఒక కమిటీ, విద్యకు ఒక కమిటీ, మళ్ళా గవర్నమెంట్ స్కాలర్షిప్స్కి ఒక కమిటీ, ఎక్కడ స్కాలర్షిప్స్ రావాలి, ఎలాగ వస్తాయి, మీరు అన్నట్టుగా ఫారిన్ ఎడ్యుకేషన్ నాకు కాలేజీలో నేను స్కాలర్షిప్ గవర్నమెంట్ తోటే కొట్లాడుతూ ఉంటాం. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లోనే ఉంటాం ఎక్కువగా. కోట్ల డబ్బులు మాకు రావాలి. అలాగా దాంట్లోనే మా పిల్లల్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులందరినీ విదేశీ విద్యా పథకానికి మన బ్రాహ్మణ వాళ్ళు చాలా తక్కువ మంది వస్తున్నారు.
దాన్ని యూజ్ చేసుకోండి. నేను మీకు చెప్పాల్సినంత పెద్దవాడిని కాదు, వయసులో చిన్నవాడిని. మీకు విద్య పరంగా కానీ వైద్యం పరంగా కానీ ఇక్కడ లోకల్లో ఏదైనా చేయడానికి సహాయ సహకారాలు అందించడానికి నేను రెడీగా ఉన్నానని సవినయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
పెద్దలకి, ముందు ఆసీనులైన బ్రాహ్మణ బంధువులందరికీ నమస్కరిస్తూ, మాది ఈస్ట్ జోను, కొత్తగా ఏర్పడిన జోను. మన అన్నదానం సత్యనారాయణమూర్తి గారి యొక్క సహాయ సహకారాలు అనుగ్రహంతో డిసెంబర్లో ఏర్పాటు చేశారు. ప్రప్రథమంగా జనవరి పదిహేనో తారీఖున సభ నిర్వహించుకున్నాం. కేవలం ముఖాముఖి పరిచయమే. అంత ముందు వరకు వాళ్ళు ఏర్పాటు చేసిన సభ్యుల్లో ఎవరు పరిచయస్తులు ఎవరు లేరు, అందరూ కొత్త వాళ్ళే. సో జనవరి పదిహేనున మేము కొత్తగా ముఖాముఖి పరిచయం ఏర్పాటు చేసుకున్న తర్వాత అందరూ నిష్ణాతులే అని తెలిసింది. దాంట్లో నిష్ణాతుల్ని ఒకరిని మనం గుర్తించాం. ఎవరంటే అడ్వకేట్ శ్రీమతి రోజారమణి గారు. వారి యొక్క సహాయ సహకారంతో వనస్థలిపురంలో మొట్టమొదటిసారి బ్రాహ్మణ్ అడ్వైజరీ ఫోరం కింద లీగల్ అడ్వైజ్ అనేది స్టార్ట్ చేశాం. అది ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున అన్ని గ్రూపుల్లోనూ దీన్ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. అడ్వకేట్ రోజారమణి గారి సహాయ సహకారంతో ఫిబ్రవరి తొమ్మిదిన లీగల్ అడ్వైజర్ ఫోరం అనేది మొదలుపెట్టాం. ఆ రోజు మన తెలిసిన సభ్యులు, ఆ కాలనీ సభ్యులు చాలామంది గుప్తంగా దాచుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతమవుతున్న వాళ్ళు చాలామంది వచ్చి వారి సలహాలు తీసుకోవడం జరిగినది. అది కూడా ఎలా ఏర్పాటు చేశామంటే వన్ టు వన్ సెషన్ ఒక రూమ్లో ప్రత్యేకంగా రూమ్ ఏర్పాటు చేసి ఆ రూమ్లో వాళ్ళిద్దరే కేవలం మాట్లాడుకునేట్టు, మనం ఎవరు వినకూడదు ఆ మాటలు, ఎందుకంటే అది వ్యక్తిగతం.